సిద్దిపేట కేంద్రంగా విశేష సేవలు అందిస్తున్న శ్రీ అంకుర పిల్లల హాస్పిటల్ డాక్టర్ నిహార్ గోపాలపురం గారి ఆధ్వర్యంలో ముస్తాబాద్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. నవజాత శిశువుల నుండి 8 సంవత్సరాల పిల్లలకు ముస్తాబాద్లోని శ్రీ వెంకటేశ్వర డయాగ్నోస్టిక్ సెంటర్ వద్ద నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. అంకుర హాస్పిటల్, పాత మురళీకృష్ణ హాస్పిటల్ ఎదురుగా, శివాజీనగర్, సిద్దిపేట. మా ప్రత్యేకతలు: నవజాత శిశువు నుండి 18 సంవత్సరాల పిల్లల వరకు 24 గంటల అవుట్ పేషెంట్ సేవలు, 24 గంటల అత్యవసర వైద్య సేవలు, 24 గంటలు ఫార్మసీ, ల్యాబ్, మొబైల్ x ray కలదు. అత్యాధునిక ఎన్ఐసియు మరియు పిఐసియు సేవలు, వెంటిలేటర్, హెచ్ఎఫ్ఓ, సిపిఏపి, హెచ్ఎఫ్ఎన్సి సదుపాయం, సెంట్రల్ ఆక్సిజన్ సదుపాయం, పుట్టు పసిరికలకు చికిత్స, నెలలు నిండని మరియు తక్కువ బరువుతో పుట్టిన శిశువులకు ప్రత్యేక చికిత్స, ప్రతిరోజు వ్యాక్సినేషన్ సదుపాయం కలదు. అంకురా హాస్పిటల్, పాత మురళీకృష్ణ హాస్పిటల్ ఎదురుగా, శివాజీనగర్, సిద్దిపేట.